ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు, ఆయన భూమిని కలుగజేసి దాని సిద్ధపరిచి స్థిరపరచెను. నిరాకారంగా నుండునట్లు ఆయన దాన్ని సృజింపలేదు, నివాస స్థలమగునట్లుగా దాన్ని సృజించెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఆకాశములకు సృష్టికర్తయగు ఆకాశ మహాకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు. ఆయన భూమిని కలుగు చేశాడు, ఆకాశాన్ని కలుగు చేశాడు, సమస్తమును కలుగు చేశాడు. నిన్ను నన్ను సృజించాడు. నిన్ను నన్ను నీకు నాకు రూపాన్ని కలుగు చే రూపాన్ని ఇచ్చాడు. ఆయన ఏం చేశాడు? సిద్ధపరిచి స్థిరపరిచాడు. ఇప్పుడు ఏదైనా మనము వంట చేస్తాము, ఎవరైనా తినడానికి వస్తున్నప్పుడు మనం ఏం చేస్తాం? సిద్ధపరుస్తాం. వారు తినడానికి వీలుగా సిద్ధపరుస్తాం. సిద్ధపరిచి స్థిరపరచడం జరుగుతుంది. వారు వచ్చి దాన్ని హాయిగా భుజిస్తారు. దేవుడు ఏం చేశాడు? సిద్ధపరిచి స్థిరపరిచాడు. నిరాకారంగా నుండునట్లు ఆయన దాన్ని సృజింపలేదు. దేవుడు నిరాకారంగా నుండునట్లు, అదే నిరాకారం అంటే ఏంటి? ఏమీ లేనట్టు బాధల్లో, సమస్యలతో కొట్టుమిట్టాడుతూ, అనారోగ్య సమస్యలతో అలాగా ఉండడం ఆయనకు ఏమాత్రము ఇష్టం ఉండదు. ఆయన దాన్ని అలాగే సృజింపలేదు, నివాస స్థలమగునట్లుగా దాన్ని సృజించెను. నీ బాధలు నీ కష్టాలతో నువ్వు సతమతం అవుతూ ఏమాత్రం ఇష్టం లేని దేవుడు. అయితే దేవుడు ఈ లోకానికి వచ్చి సిలువలో ఆయన ప్రాణాన్ని అర్పించాడు. ఆయన బాధను సహించాడు. మరి మన జీవితంలో కూడా శ్రమలు, సమస్యలు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? వాటిని మనం జయించే వారంగా ఉండాలి. శ్రమ లేని వాడు నా మనుషుడు కాడు అని దేవుడు చెప్తున్నాడు. మనకి మన జీవితంలో అప్పుల సమస్యే కావచ్చు, ఇంకా రకరకాల సమస్యలు, అనారోగ్య సమస్యలే కావచ్చు. ఒక్కొక్కరికి తలనొప్పి వస్తూ ఉంటుంది, ఒక్కొక్కరికి ఏమవుతుంది, ఏదైనా తింటే గ్యాస్ గ్యాస్ అంటారు, పడక, ఇలాగ రకరకాల ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉండే పరిస్థితులు. అయితే దేవుణ్ణి మనం నివాస స్థలంగా మనం చేసుకుంటే, దేవుడు ఏం చేశాడు? నివాస స్థలమగునట్లు దాన్ని సృజించెను. నిన్ను నన్ను ఎలా చేశాడు? నివాస స్థలము అగునట్లుగా ఆయన మనలో ఉండులాగున మనల్ని సృజించాడు దేవుడు. దేవుడు మన కుటుంబంలో ఉండాలని ఆశపడుతున్నాడు, నీతో ఉండాలని ఆశపడుతున్నాడు, నాతో ఉండాలని ఆశపడుతున్నాడు. మరి మనం నివాస స్థలమగునట్లుగా ఆయనను ఆయనకు మనం స్థలం ఇస్తున్నామా? మనం సృజించిన దేవునికి మనము మనల్ని నివాస స్థలంగా చేసుకోవాలనుకున్న దేవునికి మనము ఏమాత్రం స్థలం ఇస్తున్నాము? ఒకసారి ఆలోచించుకుందాం. మనం స్థలం ఇవ్వగలిగితే దేవునికి మన హృదయంలో నివాసము నివాసం ఉండునట్లుగా మనం స్థలం ఇస్తే మన జీవితంలో అప్పే కావచ్చు, అదే సమస్యే కావచ్చు, ఒక్క పూట ఉంటుంది, ఒక రోజు ఉంటుంది, ఉదయం నుంచి సాయంత్రానికి వెళ్ళిపోతుంది. అది మనకు సమస్యగా అనిపించదు, మనకు అనారోగ్యంగా అనిపించదు. ఏదైనా సరే వెళ్ళిపోవాల్సిందే కానీ అది ఉండదు మన జీవితంలో. ఎందుకు? నివాస స్థలంగా ఆయన మనలో ఉన్నాడు కాబట్టి, మన కుటుంబంలో ఉన్నాడు కాబట్టి, మన కుటుంబ సభ్యుల్లో ఉన్నాడు కాబట్టి, మనల్ని దీవించే దేవుడు, మన యొక్క మేలు కోరే దేవుడు మనతో ఉంటే మనకంతా క్షేమమే. మనము ఏం చేయాలి? ఆయనను మనం స్వీకరించి ఆయనతో మనం జీవించాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. ఆకాశ మహాకాశాలు సృష్టించిన సృష్టికర్త మమ్మల్ని కూడా ప్రభా నాయన ఈ లోకంలో ప్రభా నాయన జగత్ పునాది వేయబడక మునిపే మమ్మల్ని ప్రభా నువ్వు ఎరిగావు తండ్రి నాయన. మమ్మల్ని ప్రభా నాయన నీ కృపచేత మమ్మల్ని కొన్నావు ప్రభ, నీ విలువైన రక్తంతో ప్రభ తండ్రి. నివాస స్థలముగా ప్రభ ఉండాలని ఆశపడుతున్నావు ప్రభ. మా హృదయాలను నివాసంగా తండ్రి, నివాస స్థలంగా ప్రభ నాయన, ఆ స్థలంలో నువ్వుంటే ప్రభ మా జీవితాలు ధన్యమవుతాయి, మాకు మేలు క్షేమయ్యా తండ్రి. ఆత్మీయ మేలుతో ఆత్మీయ క్షేమంతో వృద్ధిపరుస్తూ తండ్రి నాయన మాకు ఏ అవసరతగా ఉందో ప్రతిదీ తీరుస్తూ నడిపిస్తున్న దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభు ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.